లో మీరు చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకటోసారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తి నేనే నా కష్టాన్ని బూడిదలో పోసిన పన్నేరుగా చేశారు ఎందుకు ఈ మాట అంటే పండుగ రోజు కూడా నాకు పేరుకెళ్ళి మాట్లాడి అదే వాళ్ళు ఉమాభారత్ వచ్చిన కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఎక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్కువ చేసినప్పుడు కూడా కొంత ప్రవేశ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయాన భయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానిచ్చి మొత్తం చేశాం చేసిన చేసినప్పుడు మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెంటరింగ్ అన్నారు వచ్చిన వెంటనే అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజుల్లో ఇక్కడి నుంచి ఏజెన్సీని వైండ్ అప్ చేసి బయట పంపిచ్చారు ఉండే స్టాఫ్ అంతా మర్చేశారు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంజనీరింగ్ చీఫ్ అందరినీ వార్ చేశారు అక్కడి నుంచి ఎవరికీ తెలియని వ్యక్తులు పెట్టేశారు ఇక్కడ పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తే మనందరికీ తెలుసు రెండు సార్లు వరదలు వచ్చాయి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర నాలుగు చోట్ల బ్రిడ్జ్ అయిపోయింది థర్టీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయింది ఆ రోజు ఈ యొక్క డయాఫోమ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫోమ్ వాల్ వారు లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి రెండు సేవల్లో పూర్తి చేశాం ఆ ఫామ్ వాళ్ళు కాపాడవలసి